ఏం సత్యబాబు, ఏంటి ఇలా వచ్చావు?
ఏముంది బాలయ్య, మా వాళ్ళంతా కేసులతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు.
చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ అన్నారుగా. తప్పుడు పనులు చేశారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు. అది సరే, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
మరేం లేదు, మీ బావని కలుద్దామని వచ్చాను.
నీ సుత్తి వినడానికి మా బావ దాకా ఎందుకు? నీకు నేను చాలే. ఎందుకు, ఏంటి నీ సోది?
మరేట్లేదు, లిక్కర్ స్కామ్లో.
లిక్కర్ స్కామ్లో నీ హస్తం కూడా ఉందా? పోలీసులు నోటీసులు ఇచ్చారా?
లేదు లేదు, నా గురించి కాదు, మా జగలకు తమ్ముడు అవినాష్ పేరు కూడా యాడ్ చేశారంట.
మరి మీ జలగన్న ప్రియ సోదరుడు కదా, ఆ స్కామ్లో అతడు లేకుండా ఎలా ఉంటాడు?
అదే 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 అన్యాయంగా అతన్ని ఇరికిచ్చారని మా జలగన్న చెప్పాడు. అందుకే కనుక్కుందామని వచ్చాను.
ఏదో గొప్ప పని చేసినట్లు కనుక్కుందామని వచ్చాడంట. మీ జగన్ కోటరీలో అసలు సిసలైన అవినాష్ లేకుండా ఎలా ఉంటాడు?
అసలు ఇదంతా ఆ కసారెడ్డి చేశాడు. పార్టీ నుండి పోయేవాడు పోక అందరి పేర్లు చెప్పి ఇరికించాడు.
ఆ కసారెడ్డి ఇన్నాళ్ళకు ఒక మంచి పని చేశాడు. ఇప్పుడు ఈ మద్యం స్కామ్లో ఆల్రెడీ ధనుంజయ రెడ్డి, రాజకేశ రెడ్డి, కసాయి రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, చాలా చాలా పెద్ద పెద్ద చేపలే చేరాయి. ఇక అసలు సిసలైన నీ జగలక్ రెడ్డి పేరే అనౌన్స్ చేయడానికి లేటు.
మా జగలక్ని అరెస్ట్ చేస్తారా? మీకు అంత ధైర్యం ఉన్నదా? అంత దమ్మున్నదా?
తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేయడానికి దమ్ము ధైర్యం అవసరం లేదు. తప్పు జరిగినట్లు సాక్ష్యం ఉంటే చాలు.
మా జగలకు అవి దొరకకుండా తాడేపల్లి ప్యాలెస్ దగ్గర మద్యం స్కామ్ డాక్యుమెంట్స్ మొత్తం తగలబెట్టేశాడుగా.
ఇలాంటి పనులేగా మీ వాడు చేసేది. అయినా సరే ఇప్పుడు దొరికిన వాళ్ళు నిజం దాచుకుంటూ ఎన్ని రోజులు ఉండగలరు? పోలీసులు విచారణలో మొత్తం కక్కేస్తారు, చూస్తూ ఉండు.
మీరు ఎవరితో పెట్టుకుంటున్నారో తెలిసే పెట్టుకుంటున్నారా? మా జలగన్న సంగతి మీకు పూర్తిగా తెలియదు.
అబ్బచ్చా, ఈ మాటలు పోయి మీ పక్షి టీవీలో చెప్పుకో, ఇక్కడ కాదు.
ఎక్కడైనా చెప్తా, టైం మీది నడుస్తుందని రెచ్చిపోకండి. మాకు ఖచ్చితంగా టైం వస్తుంది, అప్పుడు మేము చెప్తాము.
ఏంటి చెప్పేది చింతకాయ్? ఇంక మీకు వచ్చిన టైము బ్యాడ్ టైం. మీరు ఏం చేయాలనుకున్నా చెప్పాలనుకున్నా ఇక నడవదు.
మీరు మాపై కుట్రలు చేస్తే మీకే నష్టం.
ఏంటి బెదిరిస్తున్నావా? మమ్మల్ని బెదిరించేవాడు ఇంకా పుట్టలేదు. మీ పేటీఎం కుక్కలు నోరేసుకుని బెదిరింపులకు పాల్పడి బొక్కలో ఊసలు లెక్క పెడుతున్నారు.
అలానే మీరు అనుకుని మా నాయకులందరినీ లోపలేయండి. మాకప్పుడు సింపతి వచ్చేస్తుంది. ఆ సింపతితో ఈసారి తప్పకుండా మా జలగన్నే ముఖ్యమంత్రి అవుతాడు.
ఈ సింపతీలు గట్రా ఒకప్పుడు నడిచాయి. ఇప్పుడు జనాలు చాలా తెలివిగలవారు. ఏది మంచో ఏది చెడో తెలుసుకునే ఆలోచన వారిలో ఉంది. సో ఇక మీ పప్పులు ఏం ఉడకవు.
ఓహో, బాగానే తెగిస్తున్నారు. ఇంకెన్నాళ్ళు మా అసలు శిశులైన జగ్లక్ అవుతారు మీరు త్వరలో చూడబోతారు.
చూస్తాం చూస్తాం, మీ జలగన్న కొత్త అవతారం త్వరలోనే చూస్తాం. ఎక్కడో తెలుసా? శ్రీకృష్ణ జన్మస్థానంలో.
అబ్బా అబ్బ దబ్బ అబ్బ దెబ్బ దెబ్బ.